మొత్తానికైతే ప్రాక్టీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నా, షూ తీసుకున్నా, మెయిన్లీ షూస్ కాబట్టి. సో చూడొచ్చు, మీకు నిన్ననే చెప్పిన షూ వచ్చేసి 18,000. పూమా బ్రాండ్ యూజ్ చేస్తున్నా, ప్రజెంట్ పూమా బ్రాండ్ యూజ్ చేస్తున్నా. ఇది మనం రన్నింగ్ చేసేటప్పుడు ఇది హిప్కి కట్టుకొని ఇందులో మొబైల్ కానీ తర్వాత ఇంకేదైనా వేసుకోవచ్చు. తర్వాత షేకర్, ప్రోటీన్ షేకర్, తర్వాత బాటిల్ నార్మల్గానే వేసుకున్నా డ్రై ఫ్రూట్స్కి. తర్వాత ఫాస్ట్ ట్రాక్ వాచ్ తీసుకున్నా, అంటే ఫాల్స్ తర్వాత ఎన్ని కిలోమీటర్స్ రన్నింగ్ చేస్తున్నా ఏంటి అనేది తెలవాలి కదా, సో దానికోసం. సాక్సులు కూడా మంచి కాస్టే, పూమా బ్రాండ్ తీసుకున్న సాక్సులు కూడా. తర్వాత కోర్ ఫిట్నెస్ చేసుకోనికి గ్లూట్స్ అంటే గ్లూట్స్ బ్యాండ్ ఇది, గ్లూట్స్ బ్యాండ్ ఇది, టారో బ్యాండ్. తర్వాత నైట్ టైం ఒకవేళ రన్నింగ్ ఆ టైంలో చేస్తే హెడ్ లైట్ ఇది చూడొచ్చు, ఇది లైట్ చాలా ఫోకస్ వస్తుంది, focus light. Bottle, skipping rope నార్మల్గానే వేసుకున్నా. ఒక క్యాప్ కూడా తీసుకున్నా, కలాంజీలో తీసుకున్న కంపెనీ, కలాంజీ కంపెనీ. తర్వాత యాంకిల్ వెయిట్స్, లెగ్స్కి వేసుకొని మనము యాంకిల్ దగ్గర వేసుకుంటాం కదా యాంకిల్ వెయిట్స్. అప్పర్, ఒక రెయిన్ అప్పర్ తీసుకున్నా. ఇది కలాంజీ బ్రాండ్, డెకాత్లిన్లో తీసుకున్నా. ఇది కలాంజీ బ్రాండ్లో చాలా బాగుంది, సూపర్ ఉంది. సో గాయస్, ఇది గాయస్ నిన్న అయితే షాపింగ్ చేసిన, ఇంకా తీసుకోవాల్సి ఉంది, బట్ ఇంకా నాకు కొన్ని ఐటమ్స్ దొరకలేవు. ఒక జతనే తీసుకున్న షూస్, ఇంకా తీసుకోవాలి. ఇది అందరు కలర్ చేంజ్ ఉంది ఏంది మర్చిపోయి తీసుకున్నారు అన్నారు. ఇది ఐకానిక్, ఇది వరల్డ్ అథ్లెట్స్ యూజ్ చేసే షూస్ అందరూ ఇట్లనే ఉంటాయి మొత్తం టోటల్గా. ఆరెంజు, తర్వాత నెక్స్ట్ బ్లూ, సపరేట్ సపరేట్ ఉంటాయి కాబట్టి అంటే కలర్స్ చేంజ్ ఉంటాయి అంతే, సేమ్ సైజ్ అంతా ఓకే. షూ స్టైల్ చూడొచ్చు మీరు ఎట్లుంది ఏంది అనేది, కింద చూడొచ్చు, హీల్ చూడొచ్చు, హీలింగ్ చూడొచ్చు. ఇది మొత్తానికైతే మన షూస్ ఇవి, మన సామాన్లు ఇవి. ఇంకా తీసుకోవాలి, ఇంకా టైం సరిపోలేదు. నిన్న మొత్తం తిరిగి తిరిగి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకునే లోపు పానం అంతా అదైపోయింది. వాచ్ దొరకలేదు, అంటే ట్రాకర్ కదా, వాచ్ దొరకలేదు. తర్వాత చిన్న చిన్న ఐటమ్స్కి చాలా లాంగ్ పోవాల్సి వచ్చింది. చిన్న చిన్న ఐటమ్కి 15-20 కిలోమీటర్స్ లాంగ్ తిరగాల్సి వచ్చింది అప్పర్ కోసం. వాచ్, షూస్ అయితే చాలా ఫాస్ట్గా దొరికింది నాకు. ఇది ఒక్కటే పీస్ ఉంది కంపెనీ మొత్తంలో, ఇది ఒకటే పీస్ ఉంది. టోలీ చౌకి పూమా షోరూంలో తీసుకున్నా. ఈ క్యాప్ కూడా అసలు ఫస్ట్ నేను శంషాబాద్ డెకాత్లాన్కి వెళ్ళిన తర్వాత ఆడ దొరకకపోతే మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఈడ ఇక్కడ తీసుకున్నా, గచ్చిబౌలి డెకాత్లాన్ అక్కడ. సో ఇది, thank you very much, love you అందరికీ, లవ్ you.